పదార్థం అంటారు. పాత్ర వెరిగి దానం వేయాలి, క్షేత్రం వెరిగి ఇత్తనం పెట్టాలి, గోత్రం వెరిగి పిల్లని తెచ్చుకోవాలన్నట. మరి దాన ధర్మాలు చేస్తే కొడుకుల బిడ్డల సంతాన ఫలమైతుందా అని నా ఎంబడి వచ్చిండు ఏడుగురు దాసోళ్ళని ఎంబడి పెట్టుకొని పోతనా అని దాసి బిడ్డలాల ధర్మకాంతలాల దాసి ఎవరో జంగాలు వచ్చి భుక్షాలు కోరుకున్నాడు, మన ఇద్దరం పోయి దాన ధర్మం చేసేద్దాం దా.
ఓ ఏవాడు
ఏందే ఎవడు మనకే ఆడిడ అనద్దు, అయ్యా జంగమయ్యా అనాలే,
ఎవరు ఏమంటారు మరి? అయ్యా నాకు అయ్యా తిన పాడుకోవాలి మరి, లేకపోతే
అంతేనా? అగో పోదాము రమ్మాని భర్త అటువంటి యొక్క భార్య భర్తలైన గాని భగవంతుడు పూజలు కట్టంగా ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని కన్న తల్లైన గాని ఎట్లా బయలుపోతున్నారు మా వాళ్ళనేమో.
నీళ్ళు
ఇయ్యా జంగమయ్య బేటికే పోదామా, జంగమయ్య బేటికే పోదామా, వాళ్ళు ఏరాస్తారు వాళ్ళు వాళ్ళు ఏరా వచ్చేరా. అందుకేంది ఏడంటున్నానే 9 నెలల బొత్త అంత పెంచుతున్నావు, చల్ల చల్లని బీళ్ళు రాయి గుల్ల బొత్తలు పెంచుతున్నావు, ఎర్ర మందులు అడతలేదని బీళ్ళు రాయి గుల్ల బొత్తలు పెంచుకుంటా ముందర మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ చేస్తున్నావు.
ఏ అంగినా ఇగో గిట్లా ఒక్కసారి ఏ బరబరేనా
నీకు పొత్త పెరిగిందే, అంగత్తలేదు లేవత్తలేదు, మాయమ్మ రాకి అంటే పైసలా పచ్చడి కట్టావు
ఆవా రేపటి నుంచి బంగా అంటే బంగా అవుతా.
బందుగా. జంగమయ్య బేటీకి జంగమయ్య బేటీకి జంగమయ్య బేటీకి
రంగయ్య
మానడు సోడవరాలు ముత్తాలు పట్టుకొని దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని కన్న తల్లి జంగమయ్య బేడి ఏరవచ్చి
అరే
తల్లి వందనాలు వేసింది కావాలా
వందనాలు వేసింది కావాలా,
దావరంటూ తిరిగేనా కావాలా
సభలంటూ తిరిగేనా కావాలా,
వలవలది వందనాలు వేసి దావలి దండాలు పెట్టి కన్న తల్లి నీది ఏ ఊరు ఉన్నది
ఏ ఊరు ఉన్నదే సంగమా,
ఏ ఊరు ఉన్నది?
ఏ ఊరు ఉన్నదే బావయ్య,
బావయ్యే నీకు?
నాకు ఆయన అవుతాడు.
అంతేనా? నీది ఏ ఊరు ఉన్నది?
చిన్న
ఏ ఊరు ఉన్నారే చిన్నైనా?
చిన్న ఆయన అవుతాడు, బాబాయ్ అవుతాడు కాదు.
నీకేమైనా కావాలి?
గట్ల అంటున్నా మీ వారు.
నా ఇష్టం.
నీది ఏ ఊరు ఉన్నది?
ఏ ఊరు ఉన్నారే సంగమా?
మారుకున్న భూములే.
పరగల్లా భూములే బాబర్రి.
ఇదేం పిలుపు నీది? చిన్న ఆయన అంటావు, బావమరిది అంటావు, బావ అంటావు.
నా ఇష్టం అవ్వా.
దాని లోపల లోపలికి.
మరి వారు
అయ్యా జంగమయ్యా, నీది ఏ ఊరు ఉన్నదో, ఏ రాజ్యం ఉన్నదో, మారికొన్న ఊరు మందిరం ఎక్కడున్నాయి, తీరుకొన్న ఊరు ఇంప ఊరు ఎక్కడున్నాయి, కాసు కల్లా ఎక్కడున్నాయి తండ్రి? నా తండ్రోలో ఉన్నావు, తాతోలో ఉన్నావు, మీద కొండ కొడుతున్నది, కింద తండ్రి కాలుతున్నది. కావాలంటే తండ్రి పాదాలు తండ్రి మీద పెడితే బొక్కుల్లో బొక్కులు నాలుగు బొక్కులు వస్తున్నాయ్యా. తండ్రి నీడ కత్తిరిన వాడు
నిలకట్టి నిలబడే సంగమా.
ఆకలైతే అన్నాలే నాయన్న.
ఆకలైతే అన్నారే నాయన.
అయ్యా జంగమయ్యా, నీడ కత్తి నిలవయ్యా, ఆకలైతే అన్నాలే పోవయ్యా, తూపలైతే నీళ్ళు దాయిపోవయ్యా తండ్రి. నాకైతే
నాగతి పుట్టారే సంగమా.
ఉచ్చమల్లా
పుట్టవల్ల పడ్డావా నాయన?
అగో గానాడు కన్న తల్లి కృష్ణనీలయమన్నది.
ఆ
ఓ తండ్రి లోకాల శంకర రోలు వజ్రవు తండ్రి, నా తాతలో ఉన్నావు, నా తండ్రిలో ఉన్నావు, మీరు ఎండ కొడుతున్నది, కింద కాలుతున్నది.
ఆ
ఆగో నీడ కత్తి నిల్చోని కవలవన్ను తిరువాని నా చేతి భిక్షాలు పట్టువాని కన్న తల్లి కృష్ణ నీలవలకంగా ఆగో లోకాల శంకరుని జాలిగుండ చల్లువన్నది.
ఆ
ఓ పెద్దలారా, ఓ బిడ్డ కృష్ణ నీలా, నువ్వెంత సత్యవంతురాలు ఉన్నవే, నువ్వెంత గుణవంతురాలు ఉన్నవే బిడ్డ. ఓ బిడ్డ కృష్ణలీల, నీ ఏదైనా కానీ నీ పచ్చ చూసని కానీ నీకైనా కానీ ఒక సత్యం ఓడి కట్టి సత్యం చూసి పచ్చ ఓడి కడతానా అని లోకాల శంకరుడు మది లోపల మారు మారు విచారపడ్డాడు. ఓ బిడ్డ, ఇవాళ రోజు లోపల పాడుబడ్డ గుళ్ళల్లా పడి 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 పూజల సేవలు చేస్తున్నావు. ఆగో అద్దాల పడి లోపల కోరు పెద్ద ముళ్ళు కొట్లాడే చెంగులు మారు పెద్ద ముళ్ళు మాట్లాడే చెంగులు లోపల ఎనుక చూసినా ఎవరు లేరు బిడ్డ, నీకు ముందు చూసినా ఎవరు లేరు. అద్దాల పడి లోపల బిడ్డ నువ్వు ఒక్కదాను అమ్మా బిడ్డ, నువ్వు ఒక్కదాను అమ్మా నా బిడ్డ, ఈ పాడుబడ్డ గుడిలో నా బిడ్డ పడి పడి పూజలమ్మా నా బిడ్డ. ఈ పాడుబడ్డ గుళ్ళల్లా పడి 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 పూజల సేవలు చేస్తున్నావు. నువ్వు అత్త తింటే వచ్చినవా, మామ తింటే వచ్చినవా, తెలుసుకున్న భర్త పడితే వచ్చి బాధపడుతున్నావా? నీకు ఏమి కావాలి బిడ్డ నా బిడ్డ?
నీకేమి కావాలి బిడ్డ నా బిడ్డ?
కోరుకోవే కన్న బిడ్డ నా బిడ్డో.
జంగమయ్య ఏమన్నాడు? నా బిడ్డ నీ మనసులున్న మాట చెప్పినట్టయితే నీ కోరిక నెరవేర్చుతానని ఏనాడు వలికిండో. అయ్యా జంగమయ్యా, నాది ఇక్కడికి దగ్గర బారా 12 ఆవిడ కలిగి ఉన్నది. యమగిరి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త యమగిరి మహారాజు. యమగిరి మహారాజు నా భర్త ఉన్నాడు. నా పేరు కృష్ణలీల. ఎక్కి చూడ ఎండి మేడలున్నాయి, దిగి చూడ బంగారు మేడలున్నాయి, లాలి మేడలున్నాయి, లక్క మేడలున్నాయి. బంగారం అంటే బాంచోదం ఎత్తుంది, ఎండంటే పిండి సంబంధం ఉన్నది. నా గర్భవాసం అందు కొడుకుల బిడ్డల సంతాన బలము లేక గుల్ల పూయలు కడితే నా పూయ భంగం చేసినవు తండ్రి, సేమ భంగం చేసినవు. ఇయ్యా సంతాన బలమయ్యా జంగమయ్యా, ఇయ్యా సంతాన బలమయ్యా జంగమయ్యో,
సంతాన బలమయ్యా తండ్రయ్యా, అయ్యో సంతాన బలమయ్యా తండ్రయ్యా,
నా కళ్ళ ఓడిగట్టు పోనాయనా.
అయ్యో నా కళ్ళ వరిగడ్డే నాయనా.
అయ్యా జంగమయ్యా, నాకు కొడుకుల ఫలము లేక బిడ్డల ఫలము లేక గుల్ల పూయలు గడ్డ పూయ భంగం చేసినవు కాబట్టి నాకు ఒక్క కొడుకు ఫలమన్న ఒక్క బిడ్డ ఫలమన్న నాకు ఓడిగట్టవయ్యా. ఒకవేళ నువ్వు కొడుకుల బిడ్డల సంతాన బలం ఓడిగట్టకపోతే మనమంతా బండ తెచ్చుకొని నీ పాదాల దగ్గర పెట్టుకొని నా శిరసు వలకొట్టుకొని ఈ నల్ల చచ్చిపోతా జంగమయ్యా. అయ్యా, ఒకవేళ నువ్వు సంతాన ఫలం ఓడిగట్టకపోతే నీ పాదాల దగ్గర వాడి చచ్చిపోతానయ్యా. దేవదంగమయ్యో, చచ్చిపోతానయ్యా.
ఆగో సత్త సత్త అంటున్నవే బిడ్డో బిడ్డ. ఆగో సత్తి సాధించేదే ఉన్నది బతుకుండి బలసాగుని బతకాలనే నా కన్న బిడ్డ. నా బిడ్డ సత్త సత్త పలుకుతున్నావు, సావే అనేది పరిష్కారము కాదు. 15 రోజులు పున్నము, 15 రోజులు అమావాస్య. అమావాస్య అంటే చీకటి, పున్నము అంటే వెలుగు. ఆగో మానవుని జీవితం లోపల కలిమి లేని రెండు కావడి కుండలు అంటారు. మానవుడు కట్నం వచ్చినాడు ఎడవరాదు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. ఇంత అంత బాధ వచ్చిందో లేదో అని చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపోతానని పలుకుతారే నరమానవులు.
అయ్యా,
అలనాటి రోజు లోపల దేవాల దేవతలు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. వాళ్ళ కష్టాలలో వాళ్ళ బాధలలో నీ బాధ ఎంతనే అవసరం మానవురాలు నువ్వెంత, నీ బ్రతుకంత. అలనాటి రోజు లోపల దేవాన దేవతలనంగా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చినడువుల నెల్ల వెతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున ఏలలేదా? నలచక్ర మహారాజు నాటి నడవిల విడిచి ఏడ్చి నడవుల నెల్ల ఎడవలేదా? ధన హరిచంద్రుడు ధర్ని నమ్మియు తాను పంచముని ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలం ఎప్పుడు ఒకరీతు గడవబోదు. ఎవరి రాత ఫలితము ఎట్లు గలదో కాలం ఎప్పుడు ఒకరీతు గడవబోదు. వినుడు మాయప్ప సీతప్ప వీధుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. నా బిడ్డల నాటి రోజు లోపల శ్రీరామచంద్రుడంతటి వాడే తండ్రి మాట కాదనక కన్న తల్లి కైకవి ఏమనక 14 సంవత్సరాలు అరణ్యవాసం వేయలేదా బిడ్డ?
అవునయ్యా.
మరి అంతదండి శ్రీరామచంద్రుడి కంటే గొప్పదాని వాడే.
కాదు తండ్రి.
అమ్మవారు సీతాదేవి దశకంఠంగా రావణ బ్రహ్మసరి లోపల 10 ఎన్నో బాధలు పడ్డది, ఎన్నో కష్టాలు పడ్డది. అన్ని బాధలు ఓర్చుకున్న అమ్మవారు సీతాదేవి కంటే గొప్పదాని వారే.
కాదు తండ్రి.
మరి కాదు తండ్రి అని సత్తనంటున్నదేవే ఓ బిత్రుముఖముదానా. ఏయ్ అలనాటి రోజు లోపల నాగుల కట్టుకుని ఏలేటి వాడు మాయల పకీరి 7 రోజుల బాలంత బాణాగమనిసుకపోయి కర్రె కుక్కని చేసి ఎన్నో బాధలు పెట్టిండు, ఎన్నో కష్టాలు పెట్టిండు. అన్ని బాధలు ఓర్చుకున్న బాలంత బాలనాగమ్మ కంటే గొప్పదాని వారే.
కాదు తండ్రి.
మరి కాదు తండ్రి అని సత్తనంటున్నవేవే ఓ నిర్రమకముదానా. ఏ అలనాటి రోజు లోపల లగ్గమైన తెల్లారి భర్త ప్రాణం పోతుందా అని తెలిసి, అగో భర్త ప్రాణం పోతుందా అని తెలిసి అదే భర్తను లగ్గమాని భర్తతోని శరియాట మార్గం వెళ్ళిపోయిన కాడ యమ ధర్మరాజు వచ్చి భర్త ప్రాణం కొనిపోవంగా యమ ధర్మరాజుతో ఎన్నో బాధలు వాడి ఎన్నో కష్టాలు వాడి ఆ పతి పాదాన్ని దక్కించుకున్న సతీ సావిత్రి కంటే గొప్పదాని వారే.
కాదు తండ్రి.
మరి కాదు తండ్రి అని సత్తనంటుండేవేవే ఓ గుర్రముక్కుదానా. నా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ
కన్న బిడ్డ నా బిడ్డ,
యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ అన్నమాట బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ
నీ నోటికి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ,
వచ్చిరాదో నా బిడ్డ
నీ నోటికి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ,
వచ్చిరాదో నా బిడ్డ
నీ నోటికి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ,
వచ్చిరాదో నా బిడ్డ.
నా బిడ్డ,
ఒక్క మాట చెప్పుతానా నా బిడ్డ,
నువ్వు ఓనరంగ వీరరాదే నా బిడ్డ.
నా బిడ్డ.
సావంటే సంబరపడుతున్నావు, బతుకంటే బాధపడుతున్నావు కాబట్టి అందుకే అంటే బిడ్డ ఎవరు కోరుకున్న కొందరు వాళ్ళే పడతారు. నీ సావు నువ్వు కోరుకున్నప్పుడు నేనెందుకు కాదనాలే? అగో తప్పకుండా నీ గర్భవాసం సంతాపం ఓడి వెళ్తానని బిడ్డ కాకోల కళ్ళు ఉయ్యానా బిడ్డ,
కాకోల కళ్ళు ముయ్యనా బిడ్డ,
కాకోల కళ్ళు ఉయ్యానా బిడ్డ,
కాకోల కళ్ళు ముయ్యనా బిడ్డ,
రెండు చేతులు జోడియ్యరాదే నా బిడ్డ,
రెండు చేతులు జోడియ్యరాదే నా బిడ్డ,
నువ్వు బిడ్డ ఓరడు
పెద్ద బిడ్డ నోరు తెరివే నా బిడ్డ.
అవ్వకు కొడుకుల మీద బిడ్డల మీద ఆపచ్చన బాగున్నట్టున్నది. మన బోధల గుడికాడ కవంతరం పెట్టింది, అవ్వ నోరు గట్ల పెట్టింది పాంచను. పదిగాలు కాదు గిట్లనే కెళ్ళేడు మధ్యకుంటే కదా గిట్లనే కథ చెప్తాను. వాళ్ళు బల్లం తీసుకుపోయి పతాకం చింత చెట్ల కింద వేసిర్రు. చింత చెట్ల మీద శివపళ్ళు పట్టాడు మాకే వరక. గిట్లనే జంగమేచిన బిడ్డ నోరు తెరువు సందర్భాలు వేస్తాను. అవ్వ గిట్లనే నోరు తెలుసుకొని నిలుచున్నది. పదిగాల శివకోడి పిల్లలే పాడు కదా ఎట్లా ఎక్కడుందో మాకు తెలియదు. నోరు తెలుసుకొని ఉన్నది అవ్వ అక్కడికి ఆ శివకోడి పిల్లలు ఒకటి దగ్గర తెల్లపోయినాయి అవ్వ. పిలుసకు పిలుస అవ్వ నోట్లో పడితే గిదే సందర్భాన్ని కావచ్చు. రెండు కుక్కలు అప్పటికే మింగిందట. ఓ బిడ్డ కృష్ణనీల ఇవాటి రోజు లోపల కన్నతల్లి అనంతవ్వ ఆగో పేరు మీద బ్రహ్మాండంగా పండుగ చేసిండ్రు. ఆగో 15 ఇంత 32 42 ఇంత పెద్ద టెంట్ వేసిరు బిడ్డ. చెట్లు లేవు చేయమన్నావు, ఇక్కడ మంచిగానే ఉన్నది. అన్నాడు దేవదేవుడు దేవతంగమయ్య ఇక్కడ బండారు మీద బాగు బట్టి రామాదేవ అయ్యలకు మహారాజా వారే తండ్రి వాడు రాజంగమయ్యారా.
అమ్మవారు
సందర్భం ఓడిగడుతున్నాడే
దేవుడో దేవుడో
దేవుడు.
దేవుడా దేవుడా ఓ దేవుడో నా దేవుడా, దేవుడా ఓ దేవుడా నా దేవుడా.
నా బిడ్డ గడువుడు చెట్టు అందుకున్నా చెట్టాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమాయి ఆ ఎండి కొండలో పుడుతున్నాడు ఆ పరమశివుడు.
నాకు సంతాన బలమైందా అని సప్పట్లు కొట్టి ఉండే వాళ్ళన్న కొట్టిందా? కొంతమంది కొట్టింది, కొంతమంది కొట్టలేదు. సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్తనాశనం అయిపోయింది. అందుకే అంటారు, చేతులున్నంత సేపే చెక్క భజన చేయాలి, చెవులున్నంత సేపే రామనామస్మరణ వినాలి, నోరున్నంత సేపే రామ రామ అని ఉన్నాడు కానీ మందిని పూర్తి కలుపుమని. నేను ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టిందో, ఎవరైతే కొట్టకుండా చేతులు దగ్గర పెట్టుకున్నారో కొట్టిన వాళ్ళకి హై బీపీ ఉండని, లో బీపీ ఉండని, షుగర్ వ్యాధి ఉండని, డెంగ్యూ వ్యాధి ఉండని, కరోనా వ్యాధి రాని, చికెన్ గున్యా రాని. కొట్టని వాళ్ళకు గట్టిగా చుట్టుకోవాలి. పరమాత్ముడు ఫలము చేత బట్టి ఆడవిల్ల అంగడి మందు ఓడి కట్టి నేను మంచి కొట్టు అన్నప్పుడు కొట్టిందా? రోగం వత్తదన్న భయానికే కొట్టిండు. నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది బిడ్డ. గానాడు పలమోడి కట్టుకొని ఏడంతరాల భవనానికి వెళ్ళిపోతామా అని.
ఓయ్ పిల్లగా, మరి అత్తగల్ల అనంతలక్ష్మి లేదా అని అగో మనవరాలు స్వప్న, మనవడు శ్రీనివాసు, అగో 510.